Welcome to Vision5TV. Ajay Ghosh కామెడీతో నవ్వించగలడు, సీరియస్ లుక్తో విలన్గా భయపెట్టగలడు. రంగస్థలం, పుష్ప చిత్రాలతో అజయ్ ఘోష్ పేరు మరింత ఎక్కువగా వినిపిస్తుంది. అయితే అజయ్ ఘోష్ ఇప్పుడు మెయిన్ లీడ్గా నటించాడు. మ్యూజిక్ షాప్ మూర్తి అంటూ అజయ్ ఘోష్ తెరపైకి రాబోతున్నాడు. చాందినీ చౌదరి, అజయ్ ఘోష్లు ప్రధాన పాత్రలో నటించిన ఈ మూవీ జూన్ 14 విడుదల కాబోతుంది. ఈ క్రమంలో బుధవారం నాడు ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో అజయ్ ఘోష్ మాట్లాడుతూ తన ఫోన్ నెంబర్ను స్టేజ్ మీదే పబ్లిక్గా చెప్పేశాడు. మామూలుగానే సెలబ్రిటీల నెంబర్లు దొరికితే ఆకతాయిలు ఊరుకోరు. ఇలా స్టేజ్ మీదనే అజయ్ ఘోష్ నెంబర్ షేర్ చేయడంతో మరి ఆయనకి ఎలాంటి ఇబ్బందులు ఏర్పడతాయో పక్కన పెడితే అలా పబ్లిక్గా నెంబర్ షేర్ చేయడం మాత్రం సాహసమే అని చెప్పాలి. ఆయనకు తన సినిమా మీద ఉన్న నమ్మకంతోనే ఈ పని చేసి ఉంటాడనిపిస్తుంది. మ్యూజిక్ షాప్ మూర్తి అనేది సినిమా కాదని ఓ జీవితం అని ఎంతో ఎమోషనల్గా స్పీచ్ ఇచ్చాడు. ఎంత ఇన్స్పిరేషన్గా ఉంటుందో, అందరికీ నచ్చే చిత్రం అవుతుందని, కుటుంబ సమేతంగా ఈ చిత్రాన్ని చూడొచ్చని, ప్రతి ఒక్కరు సినిమా చూడండి, అందరికీ నచ్చుతుందని అన్నాడు. సినిమా చూడండి, నచ్చకపోతే నాకు ఫోన్ చేసి బూతులు తిట్టానని చెబుతూ ఏకంగా ఫోన్ నెంబర్నే స్టేజ్ మీద చెప్పేశాడు అజయ్ ఘోష్. అజయ్ ఘోష్ సినిమా మీద పెట్టుకున్న నమ్మకం నిజమవుతుందా? ఆ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయాన్ని సాధిస్తుందా? అసలు ఇలా ఫోన్ నెంబర్ షేర్ చేసిన అజయ్ ఘోష్కు ఎలాంటి కాల్స్ వస్తాయో తెలియాలంటే ఇంకో రోజు ఆగాల్సిందే.